మాకు రోడ్లన్నీ బాగుంటాయి సార్ నీ ప్రభుత్వం చాలా మంచి చేస్తాను సార్ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రన్ చేయాలేళ్ళు పన్నెండు పన్నెండేళ్ళు అవుతుంది సార్ పన్నెండు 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 అవుతుంది సార్ ఏళ్ళ నుంచి ఆటో సార్ ఇంకా ఇంకేంటి విశేషాలు అన్ని బాగున్నాయి రోడ్లన్నీ సీసీ సార్ ఒకప్పుడు అన్ని గులక రాలేదు సార్ అంత గ్రావెల్ రోడ్ ఉండి అంతా సార్ ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల్లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్ సిమెంట్ రోడ్లు పైప్ లైన్స్ కానీ మాకు కరెంటు కరెంటు కానీ అన్ని అన్ని బాగున్నాయి సార్ మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మారిస్తాయి బాగుంటుంది సార్ ఆటోమేటిక్ ఇంటి దగ్గరనే మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు సోలార్ పెట్టుకొని అవును సార్ ఇంటి దగ్గరనే ఛార్జ్ చేసుకోవచ్చు డెబ్బై రూపాయల కరెంట్ తోనే మాకు రోజంతా రోజంతా సార్ ఈజీగా అయిపోతుంది ఈజీగా ఉంటుంది సార్ అది అందరికి దీనంత వరకు ఆటో డ్రైవర్స్ కి అందరికి ఇప్పిస్తాను నేను సార్ పేజ్ మేనర్ లో చేసి కన్వర్షన్ చేసేస్తాం సార్ అప్పుడు వాళ్ళు అందరికీ ఉంటారు ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలు ఆలోచిస్తున్నాను ఆటో డ్రైవర్లు కానీ ట్యాక్సీ డ్రైవర్లు కానీ పేదవాళ్ళకి కానీ కూలి పనులు చేసిన వాళ్ళకి కానీ ఇప్పుడు మీ చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ అనే అవును సార్ అన్ని సార్లు మీరు సార్ నలభై ఏడు నుంచి ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓకే సర్ కోర్లెస్ సర్ ఓకే సర్ ఏం జాయ్ కొడు మరణ నిద్రానో గ్యాప్ యూస్ చేస్తామే వాటర్ గవర్నమెంట్ సర్ అవు సర్ ఏమైనా ఇన్నోవేషన్ ఏ విన్నా సర్ హ్ విన్నా సర్ ఆ సార వాళ్ళ మనకు చెయ్యారు సర్ ఏ పని కావాలన్నా చెయ్యి పోదా అవు సర్ అవు సర్ ఎస్ సర్ ఆ ఏ పని కావల్ ఏదన్నా మగ గవర్నమెంట్ నుంచి అప్లై చేయాలనుకునే కూడా అప్లై చేసుకో సర్ అప్లై చేర్చు మీ విజన్ బాగుంటుంది సార్ మీ ఆలోచన కానీ మీరు అన్నిటి ముందే గ్రహించి ఆలోచిస్తారు సార్ మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్లో మీరు దానికోసం పోరాడినేది కానీ సార్ మీరు కలిసినది బిలిగేట్స్ని మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్ మేము చూస్తుంటాం మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్ మాకు ఇన్స్పిరేషన్ సార్ రోల్ మోడల్ సార్ మీరు యూత్కి అంతా మీరంతా ఇన్స్పిరేషన్ సార్ అవును సార్

వెళ్తా సార్ మాకు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్ ఇక్కడ పడి డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ నీట్గా ప్రాణం వస్తుంది మరి జమ్మల ముడుగు ఇక్కడ ప్రొద్దులు కూడా ఇదంతా పల్లెలు సార్ అన్నీ డెవలప్ అవుతాయి సార్ అన్నీ డెవలప్ అవుతాయి ప్రాంతంలో చిన్న బాగుంటారు హౌస్ ఈ ఏరియా ఈ ఏరియాలో ఒకటి సార్ ఇప్పుడు రాయాలి సార్ స్టేట్ ప్లాంట్ పేరు పోయి సార్ పని ప్రారంభించారు స్పీడప్ చేస్తాను సరే అన్ని స్పీడప్ చేస్తాను సరే సార్ రెండు వేల ఇరవై ఎనిమిది కంట ఫేజ్ వన్ రావాలి ఫేజ్ వన్ మూడేళ్ళు మూడేళ్ళలో ఫేజ్ చెప్పు సార్ అంతా బాగుంది సార్ అందరినీ బాగా చూసుకుంటున్నారు అందరికీ అన్ని పథకాలు దీపం పథకం కానీ తల్లికి వందడం కానీ అన్నీ బాగా అందుకుంటున్నాయి సార్ రేపే రైతులకు గురిస్తున్నాం సార్ ఏడో తారీఖు నుంచి మీకు కూడా రెండు వందల యూనిట్కి ఉచిత కరెంట్ అదే మరి మీరు నేసే వస్త్రాల పైన జిఎస్టి కూడా ఉంది గవర్నమెంట్ దానివల్ల మీకు మా కూడా మీకు వస్తాయి అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం

ఇస్తున్నాం సార్ ఇవన్నీ కూడా నాకు అన్ని వర్గాలకి న్యాయం చేయాలి సార్ ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం కార్యక్రమాలన్నీ చేస్తాం ఆర్థిక ఇది కూడా తగ్గాలి అందుకే బి ఫోర్ తీసుకొచ్చాను కొత్తగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టీస్ చూడండి మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు సార్ డైవర్ తీసుకుంటే సార్ వాళ్ళు చేయూ సార్ సార్ మీరు కష్టపడి సంపాదించే కోసం అవును సార్ తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు నీకే చేరా అవును సార్ అవును సార్ అక్కడ రూపాయి కూడా అవి నీకు లేకుండా అవును సార్ థ్యాంక్ పేదవాడు పేదవాడి తిననే పోకోకుండా ఉండాలని మీ విజయం సానింది రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ పెంచుకుంటూ అవును సార్ మీ కస్టమర్లు తగ్గాలి అవునప్పటికి బెనిఫిట్ అవును సార్ ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో బెదులు మాత్రం పెరుకులు అవును సార్ రాజకీయ నాయకులు మొత్తం ప్రజాదరణ కురుచుకునేవాళ్ళు పేదవాడి పాటు పట్టించుకునే లేకుండా ఇప్పుడు నేను దాన్ని సంపద సృష్టి సంపద వచ్చిన సంపద పేదవాళ్ళకి నిరంతరం 好的，蹦不不不不，放心。